హాయ్ ఫ్రెండ్స్, అసలు బతుకమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఈ పండుగ జరుపుకోవడానికి అనేక కారణాలు, కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ప్రధానంగా ఇది ప్రకృతిని, గౌరీదేవిని పూజించే గొప్ప పండుగ. బతుకమ్మ అంటే తెలుగులో తల్లి బతుకు లేదా జీవించి ఉన్న తల్లి అని అర్థం. ఈ పండగ భూమిని, నీరును మరియు మనుషుల మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని సూచిస్తుంది. ఈ బతుకమ్మ పండుగ భద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య అంటే పెద్దల అమావాస్య నుండి మొదలయ్యి 9 రోజుల పాటు జరుగుతుంది. ఇది సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలల్లో వస్తుంది మరియు దసరా పండుగకు 2 రోజుల ముందు అంటే దుర్గాష్టమి రోజున ముగుస్తుంది. ఈ 9 రోజుల పండగ ఘనంగా జరుపుకుంటారు. అందులో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఎందుకంటే భక్తులు మొదట తమ పూర్వీకులకు అన్నదానం చేసి తర్వాత బతుకమ్మను తయారు చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా బియ్యం, నువ్వులు సమర్పిస్తారు. రెండవ రోజును అటుకుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజున భక్తులు అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి అటుకుల బతుకమ్మ అని పిలుస్తారు. మూడవ రోజు నాడు ముద్ద పువ్వు బతుకమ్మ లేదా ముద్దపప్పు బతుకమ్మ అని పిలుస్తారు. ఎందుకంటే బతుకమ్మను ముద్ద చామంతి లేదా ముద్దబంతి పువ్వులతో పాటు తంగేడు పువ్వు, గునక పువ్వుతో తయారు చేస్తారు. అలాగే ముద్దపప్పు అన్నం నైవేద్యంగా సమర్పిస్తారు. కాబట్టి ఈ రోజు ముద్దపప్పు బతుకమ్మ అని అంటారు. నాలుగవ రోజున నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు అమ్మవారికి నానబెట్టిన బియ్యం మరియు బెల్లం నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజున అట్ల బతుకమ్మ అని పిలుస్తారు. ఈ రోజున మహిళలు బతుకమ్మకు నైవేద్యంగా అట్లను సమర్పిస్తారు. కాబట్టి అట్ల బతుకమ్మ అని పిలుస్తారు. ఆరవ రోజున అలిగిన లేదా అలక బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు గౌరీదేవి బాధపడిందని భక్తులు నమ్ముతారు. అందుకే అలిగిన బతుకమ్మ అని పిలుస్తారు. ఏడవ రోజున వేపకాయల బతుకమ్మ అని అంటారు. ఈ రోజున దుర్గ షష్ఠిగా దీనిని జరుపుకుంటారు. అమ్మవారికి నైవేద్యంగా సకినాల పిండిని వేపకాయల ఆకారంలో తయారు చేసి సమర్పిస్తారు. ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ అని అంటారు. ఈ రోజున భక్తులు వెన్నతో నైవేద్యం సమర్పిస్తారు. అలాగే నువ్వులు, బెల్లం, నెయ్యి, వెన్న కలిపి లడ్డూలు కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజు పోయిన 8 రోజుల కంటే పెద్ద పరిమాణంలో వివిధ పువ్వులతో బతుకమ్మను తయారు చేసి 5 రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. ఇలా 9 రోజుల పండగ తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే ఒకప్పుడు తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూట రాజులు పరిపాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారు. ఒకసారి చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగిన కొంతకాలం తర్వాత క్రీస్తు శకం 973లో చాళుక్య రాజైన తైలపాడు రాజ్యాన్ని పరిపాలించేవాడు. తర్వాత క్రీస్తు శకం 997లో మరణించడంతో అతని కుమారుడైన సత్యాశ్రయుడు రాజ్యాన్ని పరిపాలించేవాడు. అప్పట్లో వేములవాడ క్షేత్రం ప్రసిద్ధి చెందిన ఆలయంగా ఉండేది. అలా రాజరాజేశ్వరుడు తనను కాపాడిండని నమ్మిన సుందరచోళ తన కుమారుడికి రాజరాజ అని నామకరణం చేశాడు.
ఆ రాజరాజ చోళనే క్రీస్తు శకం 985 నుంచి 1014 సంవత్సరం వరకు రాజ్యాన్ని పరిపాలించాడు. తర్వాత రాజరాజ చోళ కుమారుడైన రాజేంద్ర చోళ సత్యాశ్రయునిపై జరిపిన యుద్ధానికి సేనాధిపతిగా వ్యవహరించి విజయం సాధిస్తాడు. ఆ విజయానికి గుర్తుగా రాజరాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. ఇలా వేములవాడ నుంచి శివలింగాన్ని పార్వతీదేవి నుంచి వేరు చేసి తంజావూరుకు తరలించినందుకు తెలంగాణ ప్రజల మనసు కాల్చివేసింది. ఇలా దేవి పార్వతి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపడం ఆనవాయితీగా మార్చుకున్నారు. దాదాపు 1000 సంవత్సరాల క్రితం నుంచి బతుకమ్మను తెలంగాణ ప్రజలు జరుపుకుంటున్నారు. అలాగే వర్షాకాలం చివరిలో చెరువులు, కుంటలు నిండిన తరువాత ప్రకృతిలో పువ్వులు సమృద్ధిగా పూస్తాయి. వీటితో బతుకమ్మను తయారు చేసి నిమజ్జనం చేస్తారు. బతుకమ్మలో ఉపయోగించే పూలలో నీటిని శుద్ధి చేసే గుణాలు ఉంటాయి. వీటిని నీటిలో వదలడం వల్ల జలవనరులు పరిశుభ్రంగా మారతాయి. అలాగే పంటలు బాగా పండినందుకు దేవతలకు కృతజ్ఞతలు చెప్పడానికి, అలాగే వచ్చే ఏడాది కూడా పంటలు బాగా పండాలని ఆశీర్వాదం కోరడానికి బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. ఈ పండగ వెనుక మరొక కథ ప్రకారం మహిషాసురునితో యుద్ధం చేసి అలసిపోయిన గౌరీదేవి అశ్వయుజ పాడ్యమి రోజున నిద్రలోకి వెళ్ళినట్లు, ఆమెను మేల్కొల్పడానికి భక్తులు బతుకమ్మ బతుకమ్మ అంటూ పాటలతో పూజిస్తారని ఒక పురాణ కథనం చెబుతుంది. ఈ పండగ తెలంగాణ సంస్కృతి గుర్తింపునకు చిహ్నంగా ఉంది.